అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో రోడ్డు మీద అకస్మాత్తుగా డబ్బులు దొరికితే దాని అర్థం ఏమిటో తెలుసా మీకు? మరి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఏదో పని ఉంది రోడ్డుపై వెళ్తూ ఉంటే ఉన్నట్టుండి మీకు డబ్బు కనిపిస్తే దాని అర్థం ఏమిటో ఎప్పుడైనా ఆలోచించారా? అసలు విషయం తెలిస్తే మీరు చాలా ఆనందపడతారు. అదేంటో తెలుసుకుందాం. మనం నడుచుకుంటూ వెళ్తుండగా రోడ్డుపై అనుకోకుండా డబ్బులు దొరుకుతుంది. అందరికీ ఇలా జరగదు, ఎప్పుడో ఒకసారి ఇలా అవుతుంది. రోడ్డున పడిన డబ్బులు కనిపిస్తే నేను తీసుకోవచ్చా లేదా తీసుకొని ఖర్చు పెట్టుకోవచ్చా, ఇలా ఎన్నో ఆలోచనలు మనసులో మెదులుతాయి. అయితే రోడ్డుపై డబ్బులు దొరికితే ఎలా ఉంటుంది, ఆధ్యాత్మికంగా దీని గురించి ఏం చెబుతున్నారో తెలుసుకుందాం. రోడ్డుపై మనీ కనిపిస్తే కొంతమంది వెంటనే తీసి అది ఎవరిదే ఉంటుంది అని చుట్టూ చూస్తారు. ఎవరైనా మనీ కోసం వెతుకుతూ ఉంటే వారికి ఆ డబ్బును ఇచ్చేస్తారు. అదే ఎవరు లేకపోతే ఆ మనీ వాడే తీసుకుంటాడు. నిజానికి ఇలా మనీ కనిపించడం ఓ సిగ్నల్ అని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. హిందూ మత ప్రకారం డబ్బును లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో రోడ్డుపై దొరికిన డబ్బును చూసి చూడనట్లు వ్యవహరించడం లక్ష్మీ తల్లికి అవమానంగా చెబుతున్నారు. అందుకే వీధిన పడిన డబ్బును అగౌరవపరచకూడదని అంటారు. మీరు రోడ్డుపై వచ్చిన డబ్బును వీలైనంత వరకు సరైన వ్యక్తికి బదిలీ చేయడానికి ప్రయత్నించాలి. అటువంటి పరిస్థితిలో ఏమి చేయాలో చూద్దాం. మీరు రోడ్డుపై డబ్బును చూసినప్పుడు రెండు వేరు వేరు అర్థాలు ఉన్నాయి. మీరు ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు మనీ కనిపించడం లేదా మీ ఇంటికి వచ్చినప్పుడు మనీ దొరకటం, ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీకు డబ్బులు కనిపిస్తే దానిని మీ కార్యాలయంలో ఉంచండి లేదా ఆలయానికి విరాళంగా ఇవ్వండి. కానీ ఆ డబ్బును ఎప్పుడూ ఖర్చు చేయవద్దు. మీరు పని చేసుకొని ఇంటికి వచ్చేటప్పుడు లేదా మరేదైనా ముఖ్యమైన పని నుంచి వచ్చేటప్పుడు మీకు డబ్బు దొరికితే దానిని ఆదర్శంగా మీ దగ్గర ఉంచుకోండి. అయితే మీరు ఈ డబ్బు సంపాదించలేదని గుర్తుంచుకోవాలి. విదేశాల నుంచి స్వదేశానికి రాగానే డబ్బు వస్తే అనవసర ఖర్చులు పెరుగుతాయి. మీరు కావాలనుకుంటే దొరికిన డబ్బును డైరీలో లేదా ఎన్వలప్లో ఉంచుకోవచ్చు. సాధారణంగా జ్యోతిష ప్రకారం ఎవరైనా వీధిలో డబ్బును చూస్తే అది చాలా మంచి సంకేతంగా పరిగణిస్తారు. ఎందుకంటే జ్యోతిష శాస్త్రంలో డబ్బును లక్ష్మీదేవికి మరో రూపం పరిగణిస్తారు. కాబట్టి ధనం లభించినప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందని తెలుసుకోవాలి. తద్వారా మీ జీవితంలో ఆర్థిక సమస్యలు అతి త్వరలో పరిష్కారమవుతాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.